ఈ మధ్య చాలామంది బాబా గురించి అడ్డమైన కూతలు కూస్తున్నారు. బాబా యొక్క చరిత్ర ఫస్ట్ తెలుసుకోండి. సాయిబాబా ఎవరు ఏంటి అనేది చరిత్ర తెలుసుకుంటే మీకు కరెక్ట్ ఆధారాలు లభిస్తాయి. మనకు ఏం తెలియకుండా ఉట్టిగా అరిస్తే లాభం లేదు. అందులో క్లియర్గా మెన్షన్ చేసి ఉంది చరిత్రలో ఏమని, బాబా గారు చెట్టు కింద కూర్చున్నారు, ఒక వేప చెట్టు కింద కూర్చొని ఉన్నారు. ఇప్పుడు అక్కడ చెట్టు ఉంది, అక్కడ మీకు కనిపిస్తుందా? అక్కడ ఒక చెట్టు ఉంది, అక్కడ ఆ చెట్టు మీకు కనిపిస్తుంది కదా. అట్లా బాబా గారు ఒక 12 ఏళ్ళ బాలుని లెక్క ఉండి ఒక వేప చెట్టు కింద కూర్చొని ఉండని చెప్పేసి క్లియర్గా చరిత్రలో ఉంది. ఆయనకు గడ్డము ఇట్లా భూమికి ఆంతుండే, ఎప్పుడు ధ్యానంలోనే ఉంటుండే ఆయన, ఎప్పుడు ధ్యానంలోనే ఉంటుండే బాబా గారు. అప్పటికి నానా చోబ్దార్ అని ఒక ఆయన వాళ్ళ మదర్ కూడా ఒకరోజు రాత్రి ఎందుకో నైట్ 2 గంటల టైంలో లేచి కిటికీలో నుంచి చూసినప్పుడు బాబా వెనక నుంచి ఒక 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 4 దీపాలు లేక ఇట్లా పైకి పోయి కిందికి వచ్చినట్టు అనిపించినాయి ఆమెకి. అప్పుడు ఆమె అనుకుంది, ఇతను సామాన్యుడు కాదు, ఇతను ఎవరో దైవాంశ సంభూతుడు అని చెప్పేసి ఆమె కూడా అనుకుంది. అలాగే ఎన్నో సందర్భాలలో అంటే అక్కడ ఒక ఏ దేవుడు వచ్చిన ఆమెతో తోపిస్తే కూడా ఆమె చెప్పింది, ఇక్కడ ఈయన దేవునికి సంబంధించిన మనిషి అని. అయితే ఆమె ఏం చేసింది, ఒకరితో గడపార తెప్పించి తోపించారు కూడా ఆమెతో. తోపిస్తే అక్కడ 4 ప్రమిదల కింద దీపాలు వెలుగుతున్నాయి. మరి అప్పటిదాకా ఎవరు తోవి పెట్టిండు, ఎవరు తోవి పెట్టిరు అక్కడ? సాయిబాబా రోజు ధ్యానం చేస్తుండే ఆ ప్లేస్లో, ఎవరు తోవి పెట్టిరు, ఏందా అద్భుతం? బాబాగారు ఏం చెప్పారు, అక్కడ ఒకప్పుడు మేము మా గురువులను పూజిస్తుండే, దయచేసి అట్లా తవ్వకుండా మూసేసేయండి అని చెప్పారు. ఒకప్పుడు మేము అక్కడ నివసిస్తుండే అని చెప్పిండు. సరే, అది అబద్ధమే అనుకుందాం. తర్వాత కొంతమంది ఆడుతుంటే కూడా ఆ కింద మెట్లు కూడా గ్రహించారు, లోపలికి ఏదో గృహం లేకుందా అని కూడా చెప్పారు, గుహ లెక్క. అంటే కింద లోపలికి మెట్లు కూడా ఉన్నాయని చెప్పేసి కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఇట్లా ప్రతి విధంగా చెప్పిన మాట వాస్తవం ఉంది, ఎక్కడ అబద్ధం లేదు. మరి అయినా కానీ కూడా సాయిబాబా అట్లా సాయిబాబా ఇట్లా అంటే మీరు ఫస్ట్ చరిత్ర తెలుసుకోండి. మనకు వేషధారణ ముఖ్యం కాదు, ఏ డ్రెస్ వేసుకోండు, ఏ బట్టలు వేసుకోండు, ఈ మతం బట్టలా ఆ మతం బట్టలా కాదు, ఏ విధంగా వచ్చిండు, ఒక మనుషుల మధ్యకి ఆ దేవుడు ఏ రూపకంగా వచ్చిండు, ఈ సర్వ మానవాళికి ఏ విధంగా ఈ రోజులలో కోట్ల మందికి జస్ట్ ఆయన నామం స్మరిస్తే మంచి జరుగుతుంది. కొంతమంది మూర్ఖులు అడ్డమైన ప్రచారాలు చేస్తున్నారు, కానీ జస్ట్ బాబా నామం స్మరిస్తేనే కోట్ల మందికి మంచి జరుగుతుంది. అంతేందుకు, ఇక్కడ మా బాబా గుడిలో నేను డైలీ విష్ణు సహస్రనామం చదువుతా, భగవద్గీత చదువుతా.
ఎంతోమందికి కొంచెం ఆరోగ్యం బాగాలేదన్నా లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం అది ఇదన్నా ఈ విభూతి చాలా పవిత్రమైంది. ఇది నమ్ముకోండి, రోజు కొద్దిగా నీళ్ళలో వేసుకొని తాగండి, మీకు ఎంతో కొంత దేవుడు మంచి చేస్తాడని చెప్తే చాలామంది కూడా మాకు తగ్గిందని చెప్తారు. అది ఏ పుణ్యమో నాకు తెలియదు, కానీ అందులో ఏ మహిమ ఉందో నాకు కూడా తెలియదు ఆ విభూతిలో. అందుకే షిరిడీలో ఇప్పుడు కూడా బాబాగారు వెలిగించిన ఆ ధుని యొక్క ఏది ఎక్కడైతే బాబాగారు ఆయన చేతులతో వెలిగించిన ఆ ధుని ఉందో ఆ విభూతి అనేది ఇప్పుడు కూడా అందరికి పంచుతారు ఒక ప్యాకెట్ లెక్క. ఆ విభూతిలో అంత పవర్ ఉంది. అట్లా మేము కూడా షిరిడి నుంచి తెచ్చిన ఆ నిప్పుతోనే వెలిగించిన ధుని ఇక్కడ కూడా మా ధునిని, ఆ ధునిలో నుంచి మేము అందరికీ విభూతి ఇస్తూ ఉంటాం. అంటే ఏ మహిమ లేనిదే మంచి జరుగుతుందా? ఎవరో ఒకరు పిచ్చి కూతలు కూసినంత మాత్రాన దేవుడు దేవుడు కాకపోడు. వాళ్ళకి జరిగిన చెడు ఏందో ఫస్ట్ వివరించాలి. ఫస్ట్ వాళ్ళకి జరిగిన చెడు ఏందో వివరించిన తర్వాత అప్పుడు అరే మాకు ఇట్లా చెడు జరిగింది, ఇది అబద్ధం బాబాగారు చెప్పింది అని. బాబాగారు చెప్పింది ఎక్కడ అబద్ధం కాలేదు, ఆయన ఏది చెప్పినా నిజమే. దేవుడు ఈ విధంగానే రావాలి ఆ విధంగానే రావాలని ముందు ఎవరు డిసైడ్ చేయడు. ఆయన ఏ విధంగా రావాలనో దేవునికి తెలుసు. అది మానవుల్లాగా ఒక భక్తుల్లాగా నిజంగా ఆధ్యాత్మిక చింతన వాళ్ళు ఉంటే వాళ్ళు గ్రహించగలుగుతారు నిజంగా దేవుడు ఎవరు అనేది. ఈరోజు ఆధ్యాత్మిక చింతన ఉన్న ప్రతి ఒక్కరికి బాబా ఎవరో అందరికీ తెలుసు. అసలు దేవుళ్ళ గురించి అవగాహన లేని వాళ్ళకి తోక తెలియదు, మూతి తెలియదు, పిచ్చి పిచ్చి కూతలు కూర్చుంటారు అంతే. ఫస్ట్ వాళ్ళు దేవుని యొక్క చరిత్రలు తెలుసుకోవాలి, దేవుని యొక్క నిజ స్వరూపం తెలుసుకోవాలి. అప్పుడైతేనే వాళ్ళకి అప్పుడు బాబా యొక్క గొప్పతనం తెలుస్తుంది. ఉట్టిగా అరవడం మంచిది కాదు. సాయి బాబా కీ జై.